మహానుభావ, మానవులు ఏ వ్రతం చేత గాని తపస్సు చేత గాని తరింపబడతారో అటువంటిది ఏదైనా ఉంటే చెప్పమని ఆ మహామునులందరూ కూడా సూత మహాముని కోరినారు. అందరకు సూత మహాముని, ఓయ్ మునిశ్రేష్ఠులారా, పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకల లోకము తిరుగుచూ వచ్చుచు మార్గవశమున భూలోకానికి వచ్చినవాడు ఆయన. ఆ నారద మహాముని భూలోకానికి వచ్చేప్పటికల్లా భూలోకంలో మానవులు కలి ప్రభావం చేత అనేక అనేక పాపకర్మలు చేస్తూ ఆ పాపకర్మ ఫలితం వలన అనేక అనేక కష్టం పడుతూ ఉన్నారు. అప్పుడు ఆ నారద మహాముని వీరికి ఈ కష్టం ఎట్టు తొలగిపోతాయి అని ఆలోచన చేస్తూ వెంటనే ఆ నారద మహాముని విష్ణులోకానికి వెళ్ళిన వాడు ఆయన. ఆ నారద మహాముని విష్ణులోకానికి వెళ్ళేప్పటికల్లా అక్కడ విష్ణుమూర్తి తెల్లని శరీర ఛాయ గలవాడు, శంఖము, చక్రము, గద, వనమాల ధరించినటువంటి శ్రీ మహావిష్ణువు సందర్శించి నారద మహాముని వారు, ప్రభు, నేను మాటల్లో చెప్పుటకు కానీ మనసులో ఊహించుటకు కానీ సఖ్యంగా రూపం గలవాడా, ఆది మధ్యాంతరహిత అనే అనేక విధంగా ఆ నారద మహాముని శ్రీ మహావిష్ణువు స్తుతించినాడు. ఆ విధంగా స్తుతించగా మహావిష్ణువు వారు, ఓయి నారదయోగి, ఎలా వచ్చితవయ్యా, నీ మనసులో ఏ కామ్యమున్నది, ఆ కామ్యాన్ని చెప్పినట్టయితే నెరవేరే మార్గాన్ని ఉపదేశిస్తానని శ్రీ మహావిష్ణువు వారు నారద మహామునితో పలికినారు. అందుకు నారద మహాముని, ప్రభు, లోకహితార్థమై స్వర్గమర్త్యలోకం తిరుగుచూ వచ్చుచూ మార్గోషం భూలోకానికి వెళ్ళిన వాడాను. ఆ భూలోకం మానవులు అనేక కష్టములు పడుతున్నారయ్యా, వారికి ఆ కష్టములు తొలగిపోటుకు ఏదైనా సులభమైన మార్గాన్ని ఉపదేశించమని ఆ నారద మహాముని శ్రీ మహావిష్ణువు ప్రార్థించినాడు. ఆ విధంగా ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు వారు, ఓ ఈ నారదయోగి, కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఒకటి ఉందయ్యా, ఆ వ్రతం ఆచరించినట్టయితే సకల కష్టములు తొలగిపోతాయి అని చెప్పగా అప్పుడు ఆ నారద మహాముని, ప్రభు, సత్యనారాయణ స్వామి వ్రతమా, ఆ వ్రతం అంటే ఏమిటి, ఆ వ్రతాన్ని అధిష్టాన దేవత ఎవరు, ఏ విధంగా ఆచరించాలి, అదంతా దైవ సవిస్తరంగా ఎరింగింపమని ఆ నారద మహాముని శ్రీ మహావిష్ణువును ప్రార్థించినాడు. ప్రార్థించగా మహావిష్ణువు వారు, ఓ ఈ నారదయోగి, ఈ వ్రతం చేయవారు ప్రాతకాలమందే నిద్రలేచి నిత్య కృత్యములు నెరవేర్చుకుని నియంతుడై సత్యదేవ మహానుభావ, నేడు నీ వ్రతం చేస్తానని సంకల్పించి ఆ రోజంతా ఉండగా ఉపవాసంగా ఉండి సాయంకాల సమయమున నిశముఖం అనగా రాత్రి ప్రారంభకాలము ఈ వ్రతం ఆచరించాలి. ఈ వ్రతం ఆచరించేవారు పూజా గృహమును గోమయంతో అలికి 5 రంగుల చూర్ణంతో ముగ్గులు పెట్టి ఆ ముగ్గుల మీద వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం బియ్యం పోసి బియ్యం మధ్యలో కలశను ఏర్పాటు చేయాలి. ఆ కలశ బంగారంతో కానీ వెండితో కానీ మట్టితో కానీ కావచ్చు. లోభిత్వం చూపించకుండా ఎవరి శక్తిని అనుసరించి వారు కలశం చేయించుకుని ఆ కలశం మీద ప్రతిమారూపుడకు సత్యనారాయణ స్వామి వారిని ఆవాహన చేసుకోవాలి. ఆ ప్రతిమ కలశం బంగారంతో కానీ అర్ధ కలశం బంగారంతో కానీ తుదకు పావు కలశం బంగారంతో కానీ చేయించి ఆ ప్రతిమను పంచామృతాలతో అభిషేకం చేసి పిమ్మట ముందుగా గణపతి లోకపాలకులను అధిదేవత ప్రత్యధిదేవత సహితంగా ఆదిత్య నవగ్రహాలను పంచలోక పాలకులను ఆ అష్టదిక్పాలకులను పత్ని సమేత బ్రహ్మ విష్ణు మహేశ్వరును కూడా ఆవాహన చేసి పూజ చేసిన పిమ్మట అప్పుడు సత్యనారాయణ స్వామి వారిని మిక్కిలి భక్తి శ్రద్ధలతో కలశం మీద పూజ చేసుకోవాలి. ఆ విధంగా పూజ వ్రతమాచరించి కథ విని ప్రసాదం గ్రహించి ఆ రోజంతా కూడా సత్యదేవ స్మరణ చేసినట్టయితే వ్రతం సంపూర్ణమవుతుంది అని చెప్పగా, అంతేకాకుండా ఓయి నారదయోగి, ఈ వ్రతం చేయవారు అసత్యం పలకకుండా సత్యాన్నే వ్రతంగా పెట్టుకుని సత్య స్మరణ చేసినట్టయితే చాలా సులువుగా కష్టం తొలగిపోతాయ్యా అని మహావిష్ణువు వారు నారద మహామునితో పలకగా అప్పుడు నారద మహాముని మరలా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ వ్రత విధానం చెప్పినారు కదా, ఈ వ్రతం ఎప్పుడు ఆచరించాలి, అది కూడా అదేదో సవిస్తరంగా ఎరింగింపమని కోరగా అప్పుడు ఆ మహావిష్ణువు వారు, ఓయి నారదయోగి, ఈ వ్రతమును కార్తీక మాసం ఉంది కానీ, వైశాఖ మాసం ఉంది కానీ, మాఘ మాసం ఉంది కానీ, రవి సంక్రమణ తిథి ఎందు కానీ, పౌర్ణమి తిథి ఎందు కానీ, ఏకాదశి తిథి ఎందు కానీ, కష్టం కలిగినప్పుడు కానీ, శుభదినం ముందు కానీ ఎప్పుడైనా కూడా ఈ వ్రతం ఆచరించవచ్చు. మిక్కిలి భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించి సత్యనారాయణ స్వామి వారి వ్రతమంతా కూడా ఆచరింపజేసిన ఇప్పుడు ఆశీర్వాదం పొంది ప్రసాదం గ్రహించినట్టయితే శుభం జరుగుతుందని చెప్పేసి ఆ మహావిష్ణువు వారు నారద మహామునితో పలుకుగా, ఆ నారద మహాముని సూత మహామునితో చెప్పగా ఆ సూత మహాముని షట్లు చెప్పినారు. ఇది వ్రతదాయాం సమాప్త. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద హరి. అక్షతం మీ ఆడవారికి ఇచ్చేసండి. ఒక కొబ్బరికాయ తీసుకుని నమస్కారం చేసి మండపంలో పెట్టేసేయండి. మరలా అక్షతలు తీసుకోండి.
ఇవేం చేయను?
అలా పట్టుకోండి, మళ్ళీ పట్టుకోండి, ఐదు కదా ఐదు పట్టుకోండి, మళ్ళీ అక్షతలు పుచ్చుకోండి. రమా సమేత వీరవంగ సత్యనారాయణ స్వామినే నమో నమః. ద్వితీయోధ్యాయ ప్రారంభ. మరలా ఈ మహాములందరూ కూడా సూత మహాములు సందర్శించి, సూత మహానుభావ, ఈ వ్రత విధానాన్ని చెప్పినారు కదా, ఈ వ్రతం ఇంతవరకు ఎవరైనా కూడా భూలోకంలో ఆచరించినారా? ఆచరించినట్టయితే వారి కథ మాకు చెప్పండి అని ఆ మహామునులందరూ కూడా సూత మహాముని కోరినారు. అందరకు సూత మహాముని, ఓయి మనుషేష్ఠులారా, పూర్వం ఒకప్పుడు ఒక బ్రాహ్మణుడు కాశీనగరంలో నివసిస్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు సకల శాస్త్రములు వేదములు చదువుకుని ఉండి కూడా తినుటకు తిండి లేక హీనస్థితిలో భిక్షాటం చేస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు. అలా కాలం గడుపుతూ కూడా ఆ బ్రాహ్మణోత్తముడు దైవస్మరణ చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఉండడం చేత భగవాన్ బ్రాహ్మణ ప్రియ, ఆ బ్రాహ్మణ యందు దయ కలిగిన సత్యనారాయణ స్వామి వారు ఒక వృద్ధ బ్రాహ్మణ వేషధారిగా ఆ బ్రాహ్మణోత్తమని కలుసుకుని, ఓ ఈ బ్రాహ్మణోత్తమ, ఎలా దుఃఖించడం అయ్యా, నీ దుఃఖానికి గల కారణమేమి అని ప్రశ్నింపగానే అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ప్రభు, నేను సకల శాస్త్రములు వేదములు చదువుకున్నాను, కానీ తింటకు తిండి లేక హీనస్థితిలో భిక్షాటం చేస్తూ ఉన్నాను. ఇదంతా కూడా పూర్వజన్మ సుకృతం వల్ల ఈ విధంగా జరిగిందని చెప్పగానే అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఈ బ్రాహ్మణోత్తమునికి వ్రత విధానమంతా కూడా చెప్పిన వాడై అక్కడే అంతర్ధానం అయిపోయినాడు. అప్పుడు ఈ బ్రాహ్మణుడు వహించిన వాడై భిక్షాటన ముగించుకుని తన గృహము చేరుకుని ఆ రాత్రి నిత్తురు రాకుబాగా ఎట్లా కాలం గడిపి మరణాడు ఉదయాన్నే ప్రాతకాలం లేచి నిత్య కృత్యములు నెరవేర్చుకుని నియంతుడై సత్యదేవ మహానుభావ నేడు నీ వ్రతము చేసదా ఆ సంకల్పించిన వాడై ఆ బ్రాహ్మణుడు భిక్షాటగా బయలుదేరినాడు. ఆ విధంగా భిక్షాటగా బయలుదేరగా సత్యనారాయణ స్వామి అనుగ్రహము చేత ఆ బ్రాహ్మణునికి విశేషమైన ధనము లభించినది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు పూజా సామాగ్రి సమకూర్చుకున్నవాడై బంధువులను మిత్రులను కూడా పిలుచుకొచ్చి యథావిధిగా భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించినాడు. ఆ వ్రతం ఆచరించుట చేత స్వల్పకాలంలోనే కష్టం తొలగిపోయి సుఖంగా జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఉండగా బ్రాహ్మణుడు ప్రతి మాసమందు కూడా ఏకాదశి తిథిందు వ్రతం ఆచరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా వ్రతం ఆచరించుట చేత స్వల్పకాలంలో కష్టం తొలగిపోయి సుఖంగా జీవనం సాగిస్తుండటమే కాకుండా ఆ వ్రతం చూచుటకు బంధువులందరూ కూడా వచ్చిన్నారు. మహావైభవంగా వ్రతం జరుగుతున్నది. అప్పుడు ఒకానొక ఏకాదశి రోజున ఆ వీధిలో కట్టెలముకనేవాడు ప్రయాణం చేస్తూ ఈ బ్రాహ్మణ గృహమందు వ్రతము జరుగుతున్నదని గ్రహించిన వాడై ఆ కట్టెలమ్ముకునేవాడు కట్టెల మోపును బయటపెట్టి లోపలికి వచ్చి వ్రతం అగుణంతరు కూడా అక్కడే ఉండి వ్రతమంతా కూడా చూసి కథ విని ప్రసాదం గ్రహించి, ఓ ఈ బ్రాహ్మణోత్తమ, మీరు సాయంకాల సమయంలో వ్రతం ఆచరిస్తున్నారు కదా, ఈ వ్రతం పేరేమిటి, ఈ వ్రతం చేస్తే ఏమి ఫలితం కలుగుతుంది, అదంతా దయతో సవిస్త్రంగా ఎరింగింపమని ఆ కట్టెలమ్ముకునేవాడు బ్రాహ్మణుని ప్రార్థించినాడు. ఆ విధంగా ప్రార్థించగా ఆ బ్రాహ్మణోత్తముడు ఈ కట్టెలమ్ముకునేవాడు ముందుగా ఆకలి తీర్చిన వాడై ప్రసాదాన్ని అనుగ్రహించి, ఓయి ఈ వ్రతం పేరు సత్యనారాయణ స్వామి వ్రతం అంటారయ్యా, ఈ వ్రతం ఆచరించినట్టయితే ఎటు సకల కష్టం తొలగిపోయి సుఖంగా జీవనం సాగుతుంది అని చెప్పగానే ఆ కట్టెలమ్ముకునేవాడు తాను కూడా ఆ వ్రతం చేయ సంకల్పించి వ్రత విధానమంతా కూడా తెలుసుకున్నవాడై ప్రసాదం గ్రహించిన వాడే మరలా కట్టెల పెట్టుకుని తన గృహము చేరుకుని ఆ రాత్రి నిద్రపోయి మర్నాడు ఉదయాన్నే లేచి నిత్య కృత్యములు నెరవేర్చుకుని నియంతుడై సత్యదేవ మహానుభావ, నేను కూడా ఆ బ్రాహ్మణుని వలె వ్రతం ఆచరిస్తాను అని చెప్పి ఆ కట్టెల ముడికై ఆ కట్టెల ముక్కునేవాడు పట్టణానికి వెళ్ళినవాడు ఆయన. ఆ విధంగా వెళ్ళగా సత్యనారాయణ అనుగ్రహం చేత ఆ కట్టెలు అమ్ముకునేవాడికి విశేషమైన ధనం లభించినది. అప్పుడు ఆ కట్టెలు అమ్ముకునేవాడు పూజా సామాగ్రి సమకూర్చుకున్నవాడై బంధువులను పిలుచుకొచ్చి యథావిధిగా మరలా ఆ బ్రాహ్మణ గృహము చేరుకుని, ఓ ఈ బ్రాహ్మణోత్తమ, మీరు వేద విధులు కాబట్టి వేదోక్త ప్రకారంగా వ్రతం ఆచరించినారు కదా, నేను శూద్రులను, నా చేత కూడా కల్పోక్త ప్రకారంగా వ్రతం ఆచరింపజేసిన ధరింపచేయండి అని ఆ కట్టెలమ్ముకునేవాడు ఈ బ్రాహ్మణుడు ప్రార్థించినాడు. అప్పుడు ఈ కట్టెలమ్ముకునేవాడు ఆ బ్రాహ్మణుడు కూడా ఈ కట్టెలమ్ముకునేవాడు గృహం చేరుకున్న వారై మిక్కిలి భక్తి శ్రద్ధలతో ఆ కట్టెలమ్ముకునేవాడు చేత వ్రతం ఆచరింపజేసి ఆ ఇరువురు కూడా బ్రతికి యునంత కాలము సకల కష్టం తొలగిపోయి సకల భోగభాన్ని అనుభవించి అంత్యమున సత్యపురాణ చేరుకున్నారని ఆ సూతమహాముని ఈ మునిశ్రేష్ఠులు చెప్పినారు. తిరుపతికథాయాం సమాప్త. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద హరి.
రమా సమేత వీరవంగ సత్యనారాయణ స్వామినే నమో నమః. తృతీయోధ్యాయ ప్రారంభ. మరలా ఈ మహామునులందరూ కూడా సూత మహాముని సందర్శించి, సూత మహానుభావ, వ్రత విధానము వ్రతం చేసిన వాళ్ళకని చెప్పినారు కదా, ఎవరైనా కూడా వ్రత ఉల్లంఘన చేసేటువంటి ఫలితం కలుగుతుందో వారికి చెప్పండి అని చెప్పేసి ఆ మహామునులందరూ కూడా సూత మహాముని కోరినారు. అందరకు సూత మహాముని, ఓయి మునిశ్రేష్ఠులారా, పూర్వమొకప్పుడు ఉల్కాముఖుడైన రాజు ఉండేవాడు. అతడు ఇంద్రియములను జయించిన వాడు, నిత్య సత్యవ్రతుడు. ఆ రాజు యొక్క భార్య చాలా సౌందర్యవతి, ఉత్తమరాలు. ఆ ఇరువురు కూడా భద్రశీల నదీ తీరమున మిక్కిలి భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరిస్తూ ఉన్నారు. ఆ విధంగా వ్రతం ఆచరిస్తూ ఉండగా ఆ నదిలో సాధువు అనే ఒక వైశ్యుడు వర్తకము కొరకు ప్రయాణం చేస్తూ రాజుగారు వ్రతం చేస్తున్నారని గ్రహించిన వాడే పడవను ఒడ్డుకు పెట్టించి రాజు వద్దకు వచ్చి వ్రతం అగునంతవరకు కూడా అక్కడే ఉండి వ్రతమంతా కూడా చూసి కథ విని ప్రసాదం గ్రహించి, ఓయి రాజా, మీరు ఏ కారణం చేత ఈ వ్రతం చేస్తున్నారయ్యా, ఈ వ్రతం పేరేమిటి అని ప్రశ్నించగానే అప్పుడు ఆ రాజుగారు, ఓయి మేము పుత్ర సంతానం కొరకు వ్రతం ఆచరిస్తున్నామయ్యా, ఈ వ్రతం చేయడం చేత మాకు పుత్ర సంతానం కలిగినది అని చెప్పగానే అప్పుడు ఈ షావుకారు గారు అంటున్నారు, ఓయి రాజా, మీరు పుత్ర సంతానం అంటున్నారు కదా, నాకు ఏ సంతానం కూడా లేదు కాబట్టి నేను కూడా ఈ వ్రతం ఆచరించవచ్చునా అని చెప్పేసి ఆ వ్రత విధానం అంతా కూడా తెలుసుకున్న వాడై ప్రసాదాన్ని గ్రహించి మరలా ఈ షావుకారు గారు మరలా పడవ ఎక్కి తమ నగరము చేరుకొని తన గృహము చేరుకొని తన భార్యను పిలిచి, ఓయి భార్యామని, నే వచ్చుత్రావులో రాజుగారు ఒక వ్రతం ఆచరిస్తూ ఉన్నారు. ఆ వ్రతంపై సత్యనారాయణ స్వామి వ్రతమట. ఆ వ్రతము చూసినా కథ విన్నా ప్రసాదం గ్రహించినా శుభం జరుగుతుందని చెప్పిన, అంతేకాకుండా సంతానం కలుగుతుందని చెప్పినారు. కాబట్టి మనకి కూడా ఆ రాజుగారు వలె సంతానం కలిగిన వెంటనే వ్రతం ఆచరిద్దామని చెప్పేసి ఆమె వినిచుండగా ఆ షావుకారు గారు సత్యనారాయణ స్వామి పటం వద్ద ప్రతిజ్ఞ చేసినాడు. ఆ విధంగా ఉండగా ఆ ప్రసాద మహిమ చేత సత్యదేవుని స్మరణ చేత ఆ ఇరువురు దంపతులు కూడా సుఖించిన వారై నవమాసములో మోసి 10వ మాసములో ఒక కుమార్తెను కలిగినారు. ఆ కుమార్తె ఏ విధంగా ఉందంటే శుక్ల పక్షమ చంద్రుడు ఏ విధంగా షోడశ కళలతో ఉంటాడో ఆ విధంగా దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. అప్పుడు ఆ షావుకారు గారు ఆ కుమార్తెకి నామకరణం చేయాలని సంకల్పించిన వాడై బంధువులందరూ కూడా పిలిచి వచ్చి యథావిధిగా శాస్త్రోక్త ప్రకారంగా ఆ కుమార్తెకు కళావతి అని నామకరణం చేసినాడు. ఆ విధంగా ఉండగా ఆ షావుకారు యొక్క భార్య, నాథ, మనకు సంతానం కలిగిన వెంటనే వ్రతం చేస్తానని సంకల్పించినారు కదా, ఆ సత్యదేవుని మహిమ చేత మనకు సంతానం కలిగింది కాబట్టి వ్రతం చేద్దామా అని ప్రశ్నించగానే అప్పుడు ఈ షావుకారు గారు అంటున్నారు, పుట్టింది కాస్త అమ్మాయి కదా, అమ్మాయి వివాహ కాలంలో చేసినట్టయితే కన్యాదాన ఫలితము వ్రత ఫలితము కూడా వస్తుంది కాబట్టి అప్పుడు చేద్దామని చెప్పేసి అప్పటికి ఆ వ్రతమును వాయిదాపరిచి వ్రతము కొరకు బయలుదేరినాడు. కొంతకాలం గడిచినది. ఆ అమ్మాయికి యుక్త వయసు వచ్చుడు చూసి ఒక దూతను పిలిపించి, ఓయి మా అమ్మాయికి తగిన వరుణు చూడవయ్యా అని దూతను పంపించారు. ఆ దూత పరుగు పరుగున సకల లోకము తిరుగు సకల నగరములు తిరుగుచూ వచ్చుతూ కాంచన నగరం చేరుకుని కాంచీపురంలో అన్ని విధాల యోగ్యుడైన ఒక వైశ్యుడిని వెంట వెంట తీసుకొచ్చి నిశ్చయించుకున్నవాడై, ప్రభు తమ కుమార్తె అయ్యి ఉంటాడని చెప్పగానే అప్పుడు ఈ షావుకారు గారు నిశ్చయించుకున్న వారై బంధుజనంతో చర్చించిన వాడై మహావైభవంగా ఆ వైశ్యకుమారుడికి తన కుమార్తెనిచ్చి పెండ్లి చేసినాడు. ఆ పెండ్లి కాలంలో ఉండిపోయి వ్రతం మాట మర్చిపోయినాడు. కొంతకాలం గడిచినది. అప్పుడు ఈ షావుకారు గారు అనుకుంటూ ఉన్నారు, నాకు పుత్ర సంతానం లేదు కదా, పుత్రుడైనా అల్లుడైనా అతనే కాబట్టి అతనితో భాగస్వామ్యంగా వ్యాపారం ప్రారంభిద్దామని చెప్పేసి ఒక దూతను పిలిపించి వర్తమానం పంపించినాడు. ఆ దూత పరుగు పరుగున ఈ షావుకారు యొక్క అల్లుడు గారు గృహం చేరుకుని, బాబుగారు మమ్మల్ని సాయంకాల సమయానికల్లా అల్లుడు మీ మామగారు తన గృహము చేరుకోమన్నారయ్యా, వ్యాపారం ప్రారంభిద్దామని వర్తమానం చెప్పినారయ్యా అని చెప్పగానే ఆ అల్లుడు చాలా సంతోషించిన వాడై తన దగ్గరున్న ధనమంతా కూడా సంచులో మూటకట్టుకుని తన మామగారు గృహము చేరుకుని ఆ ఇరువురు కూడా మధ్యాహ్న సమయంలో భోజనాల క్రియ పూర్తి చేసుకుని సాయంకాల సమయానికి రత్నసానపురం చేరుకోవాలని నిశ్చయించుకున్న వారై ఆ ఇరువురు పడవ ఎక్కి సాయంకాల సమయానికి రత్నసానపురం చేరుకున్నారు. ఆ ఇరువురు కూడా రత్నాల వ్యాపారం చేద్దామని నిశ్చయించుకుని ఉన్నారు. ఆ విధంగా ఉండగా అప్పుడు సత్యనారాయణ స్వామి వారు అనుకుంటున్నారు, మానవులకి కలి ప్రభావం చేత కష్టం కలిగితే కానీ దైవం గుర్తురాదు కదా అనే ఉద్దేశం చేత ఆ ఇరువురు మీద దారుణం ఘటం చేసే మహదుఃఖం భవిష్యతి, దారుణమైన కఠినమైన దుఃఖములు కలుగుగాక అని ఆ సత్యనారాయణ స్వామి వారు ఆ ఇరువురు మీద కూడా శాప అనుగ్రహాన్ని విడిచిపెట్టినారు. ఆ విధంగా విడిచిపెట్టగా ఈ వర్తకులకు కూడా ఎక్కడ ఇద్దరు కూడా ఎక్కడైతే నిద్రిస్తూ ఉన్నారో ఆ రాజ్యంలో కొందరు మాయా దొంగ ప్రవేశించి ధనాగారంలో ధనమంతా అపహరించుకుని పరిగెత్తుకునుగాగా ఈ వర్తకులు ఎక్కడైతే నిద్రిస్తూ ఉన్నారో అక్కడ ఆ రాజభటులు ఆ ధనమంతా కూడా పెట్టి ఆ మాయా దొంగ అక్కడ పెట్టి మాయమైపోయినారు. అప్పుడు ఆ మాయా దొంగలను చూసిన రాజభటులు వీరే దొంగలను తలించి ఆ ధనం అక్కడ ఉండుట చేత ఈ ఇరువురుని కూడా బంధించి ఆ ఐదుగురిని కూడా బందీలను చేసి రాజవద్దకు తీసుకొచ్చి, ఓ ఈ రాజా, చోరులను ధనముతో సహితంగా తీసుకొచ్చాం కాబట్టి తమను విచారణ చేసి తగిన శిక్ష విధించండి అని ఆ రాజభటులు రాజుగారికి విన్నవించుకున్నారు. అప్పుడు ఆ రాజుగారు ఏమీ విచారణ చేయకుండానే ధనం ఎక్కువ చేత వీరే దొంగలను తలంచిన వారై ఆ ఇరువురు కూడా కారాగృహణ బంధించండి అని ఆ రాజభటులకు ఆజ్ఞ వేసినారు. ఆ విధంగా వేగా ఆ ఇరువురు కూడా బంధించి ఉన్నారు. ఇంటి దగ్గర చూస్తే సమస్త ద్రవ్యములు కూడా చోరులు పడి అపహరించుకుపోయినారు. తినేటకు తిండి లేక హీనస్థితిలో రోధిస్తూ ఉండగా కళావతి ఏదో రకంగా ప్రయాణం వెళ్ళిపోవడం ఉద్దేశం చేత భిక్షాటనగా బయలుదేరినది. భిక్షాటనగా బయలుదేరగా ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి కారణంగా ఎక్కడా కూడా భిక్ష లభించలేదు. అందరూ ఉపవాసాలు ఉండి వ్రతములు చేసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా తిరుగుతూ తిరుగుతూ సాయంకాల సమయానికి ఒక బ్రాహ్మణ గృహము చేరుకున్నది. ఆ బ్రాహ్మణ గృహమందు వ్రతము జరుగుతూ ఉండగా అక్కడే ఉండి వ్రతమంతా కూడా చూసి ఆ కథ విని ప్రసాదం గ్రహించి రాత్రి చాలా పొద్దుపోయిన తర్వాత ఆ కళావతి తన గృహము చేరుకున్నది. ఆ విధంగా గృహం చేరుకోగా అప్పుడు లీలావతి కుమార్తె కళావతిని చూసి, అమ్మాయి ఇంత రాత్రి వరకు ఎక్కడికి వెళ్ళావమ్మా, ఏమి చేసుంటివి అని ప్రశ్నించగానే ఆ కళావతి అంటోంది, అమ్మా నేను తప్పని చేయలేదు, ఒక బ్రాహ్మణ గృహమందు సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుండగా అక్కడే ఉన్నాను, ఆ వ్రతమంతా కూడా చూసి కథ విని ప్రసాదం తీసుకొచ్చానని చెప్పగానే అప్పుడు ఆ ఇరువురు కూడా మిక్కిలి భక్తి శ్రద్ధలతో ఆ ప్రసాదాన్ని కళ్ళకత్తుకుని నోట్లో వేసుకున్నారు. ఆ విధంగా వేసుకోవడం చేత ప్రసాద మహిమ చేత ఆ సత్యనారాయణ స్వామి వారు సంతుష్టుడైన వారి ఈ రాజకల్లో కనిపించి, ఓ ఈ రాజా, నువ్వు కారాగుణ బంధించున్న వర్తకులిద్దరు దొంగలు కారయ్యా, నా మాయా ప్రభావం చేత వారికి అట్టి కష్టం సంభవించింది. కాబట్టి మరణార్దయాన్నే నిద్ర వేసిన వెంటనే వారి దగ్గర తీసుకున్న ధనం కంటే రెట్టింపు ధనము, ద్రవ్యము, వస్త్రములు ఇచ్చి సంతోషపరిచి వారిని విడిచిపెట్టు. ఆ విధంగా చేయనట్టయితే నేను రాజ్యముతోడను సకల ఐశ్వర్యంతో కూడా సర్వనాశనం చేస్తానని చెప్పేసి కల్లో కనిపించి ఆ మహావిష్ణువు వారు రాజుగారికి చెప్పినారు. ఆ విధంగా చెప్పగా వెంటనే రాజుగారు ఉలిక్కిపడి లేచి సభ ఏర్పాటు చేసి మంత్రిని పురోహితుని రప్పించి వారందరికీ కూడా స్వప్న వృత్తాంతం చెప్పగా వారందరూ కూడా చాలా సంతోషించిన వారే, రాజా సాక్షాత్ మహావిష్ణువే స్వప్నంలో కనిపించి చెప్పినారు కాబట్టి ఏ విధంగా కలలో ఆదేశించారో ఆ విధంగానే ఆచరిద్దాం అని నిశ్చయించుకున్న వారై వెంటనే రాజుగారు రాజభటులు ఆజ్ఞ వేసినారు, ఆ ఇరువురిని కూడా బంధ విముక్తులను చేయమని. అప్పుడు ఆ రాజభట్లు ఆ ఇరువురిని కూడా బంధ విముక్తులను చేసి సభ మధ్యలో తీసుకొచ్చి నిలబెట్టినారు. అప్పుడు ఈ వర్తకులిద్దరు కూడా అనుకుంటున్నారు, పూర్వం రాజా విచారణ చేయకుండా శిక్ష వేశాడు కదా, ఇంకా ఎట్టి పెద్ద శిక్ష వేస్తామని భయంతో గడగడ వణుకుచూ ఆ సభలో ఉన్న వారందరికీ కూడా వినయపూర్వకంగా నమస్కారం చేసినారు. ఆ విధంగా నమస్కారం చేయగా అప్పుడు రాజుగారు, ఓ ఈ వర్తకులారా, ఇక మీకు భయం లేదయ్యా, దైవ అపరాధం చేసి ఉండుట చేత మీకు ఇట్టి కష్టం సంభవించింది కాబట్టి మీ దగ్గర తీసుకున్న ధనం కంటే రెట్టింపు ధనం ఇచ్చి మీకు సంతోషపరిచి పంపిస్తున్నామని చెప్పి చెప్పగానే మరలా ఆ వర్తకులిద్దరు కూడా చాలా సంతోషించిన వారై రాజుగారికి నమస్కారం చేస్తూ రాజస్మరణ చేస్తూ ఆ ధనమంతా కూడా సంచులో మూట కట్టుకున్న వారై తమ నగరానికి బయలుదేరుతూ ఉన్నారు. స్కాందారేవాఖాండే వ్రతకథాయాం సమాప్త. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద హరి. రమా సమేత వీర సత్యనారాయణ స్వామినే నమో నమః. చతుర్థోధ్యాయ ప్రారంభ. ఈ వర్తకులిద్దరూ కూడా ధనమంతా కూడా సంచులా మూట కట్టుకున్న వారై మరలా తమ నగరానికి బయలుదేరుతూ ఉన్నారు. ఆ విధంగా బయలుదేరుతూ ఉండగా అప్పుడు ఈ వర్తకులిద్దరూ కూడా మరలా ధనం రావడం చేత పరిహాసంగా నవ్వుచూ వెళ్తూ ఉండగా అప్పుడు ఆ సన్యాస రూపంగా సత్యనారాయణ స్వామి వారు వీరిని పరీక్షింపదలిచి వారికి ఒక ఎదురుగా వచ్చి, ఓయి వర్తకులారా, కొంత ధన సహాయం చేయండి అయ్యా, దైవారాధన చేస్తూ ఉన్నా అని చెప్పగానే ఎప్పుడైతే ధనం వచ్చిందో ధన గర్వం చేత పరిహాసంగా నవ్వుచూ, ఓయి సన్యాసి, మా పడవలో ధనము, మా ధనములంతా కూడా పడవలో ఉందనుకుంటున్నావేమో, మా పడవలో ధనము గట్ట ఏమీ లేదయ్యా, ఆకులు అలములే ఉన్నాయి, వర్తకం కొరకు మేము బయలుదేరుతూ ఉన్నామని పరిహాసంగా చెప్పినారు. అప్పుడు ఆ సన్యాసి, సత్యం భవతి దేవచ, మీ నోటి ఏ మాటలైతే వచ్చాయో అవే నిజం అగుగాక అని చెప్పేసి ఆ సన్యాసి ఒక మారేడు చెట్టు కిందకు వెళ్ళిపోయి ధ్యానముద్రలో ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. ఈ వర్తకులిద్దరు కూడా నిత్యకృత్యం పూర్తి చేసుకున్న వారై ఆ పడవ ఎద్దుకు వచ్చి చూసి పడవ తేలిపోయిందని చూసి ఆ ధనసంచ మూట ఇప్పేపటికల్లా అందులో ధనము గట్టా ఏమీ లేవు, ఆకులు అలమలే ఉన్నాయి. అవి చూసి ఇరువురు కూడా మూర్ఛెల్లి కొంతసేపటికి ఆ అల్లుడు తెలిదొచ్చుకున్న వాడై మామగారిని లేపి ఇదంతా కూడా సత్యనారాయణ స్వామి మహిమ అని గ్రహించిన వారై, ఇందాక సన్యాసి వచ్చి శపించినాడు కదా, కాబట్టి ఈ విధంగా జరిగింది కదా, కాబట్టి మనం రక్షించాలంటే మరలా మనం అనుగ్రహించాలన్నా కూడా ఆ సన్యాసి శక్తి ఉంటుంది, ప్రార్థిద్దాం పదా అని చెప్పేసి ఆ అల్లుడు మామగారితో చెప్పగా ఆ ఇరువురు నిశ్చయించుకున్న వారై ఆ సన్యాసి ఎక్కడున్నాడా అని ఆ అన్వేషణ చేస్తూ ఆ సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, ప్రభు సాక్షాత్ మహావిష్ణులా కనిపిస్తూ ఉన్నారు, మీ మాయను బ్రహ్మాది దేవత కూడా తెలుసుకోలేరు కదా, ఇక నేనంతట వాడటను మూఢుడను మూర్ఖుడను మానవుడను, కాబట్టి మా అపరాధం క్షమించి మరలా మా ధనమంతా కూడా వచ్చినట్లు అనుగ్రహించండి అని అనేక విధంగా అప్పుడు ఆ షావుకారు గారు అల్లుడు గారు కూడా ఆ సత్యనారాయణ స్వామి వారిని ప్రార్థించినారు, సాష్టాంగ నమస్కారం చేసినారు. ఆ విధంగా చేయగా అప్పుడు ఆ సన్యాసి, ఓయి వర్తకులారా, మీకు ఇక భయం లేదు, మీరు దైవ ప్రార్థన చేసి ఉన్నారు, వ్రతం చేస్తామని చెప్పి కూడా ఆ వ్రతం చేయకుంటుడు చేత మీకు అసత్య దోషం వచ్చినది. ఆ అసత్య దోషం యొక్క ప్రభావమే ఇంతవరకు అనుభవించినారయ్యా, కాబట్టి శీఘ్రంగా వ్రతం ఆచరించినట్టయితే సకల కష్టం తొలగిపోతాయని చెప్పి మరలా ధనమచ్చినట్టుగా అనుగ్రహించి అక్కడే అంతర్ధానం అయిపోయినారు. అప్పుడు వారిరువురు కూడా చాలా సంతోషించిన వారై ఆ ధనము చూచుకుని మరలా పడవ ఎక్కి తమ నగరానికి బయలుదేరుతూ ఉన్నారు. బయలుదేరుతూ కూడా ఒక దూతను పంపించి, ఓయి మా నాగ నా భార్య పుత్రుకు తెలిపి రావయ్యా అని ఒక దూతను పంపించినారు. ఆ దూత పరుగు పరుగున షావుకారు యొక్క గృహము చేరుకున్న వారై ఆ అమ్మగారిని కుమార్తె కాడ చూచి, అమ్మగారు బాబుగారు అల్లుడు గారు రేవు చేరుకున్నారు, మిమ్మల్ని ఇరువును కూడా రేవు వద్దకు రమ్మన్నారని వర్తమానం చెప్పినారు. ఆ విధంగా చెప్పగా ఇంటి దగ్గర చూస్తే ఆ లీలావతి కళావతి కూడా మిక్కిలి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తూ ఉన్నారు. ఆ వ్రతం ఆచరిస్తూ ఉండగా ఆ లీలావతి కుమార్తె అయిన కళావతిని చూసి, అమ్మాయి త్వరగా వ్రతం ముగించుకురా, రేవు చేరుకుంటున్నానని చెప్పేసి ఆమె తొందర పెట్టి ఈమె రేవు చేరుకున్నది. ఆ విధంగా రేవు చేరుకోగా కళావతి మిక్కిలి భక్తి శ్రద్ధలతో వ్రతమంతా కూడా చేసి కథ విని ప్రసాదం కూర్చుకోవడం మర్చిపోయి భర్తను చూడాలని తొందరలో ఈమె కూడా రేవు చేరుకున్నది. ఆ విధంగా చేరుకోగా ప్రసాదం అంటే అనుగ్రహం. ఆ అనుగ్రహాన్ని విస్మరించడం చేత ఆ అల్లుడు ఏ పడవలైతే ఉన్నాడో ఆ పడవ ధనముతో సహితంగా ఆ నదిలో మునిగిపోయినది.
అది చూసిన వారందరూ కూడా బోర్న విలిపిస్తూ ఉండగా అప్పుడు కళావతి అనుకుంటోంది, భర్త లేకపోతే జీవితం వ్యర్థం కదా అని అతని పాదుకులు తీసుకుని సహగమనం చేద్దామని ఆమె కూడా ఆ నదిలో ప్రవేశిస్తూ ఉన్నది. ఆ విధంగా ప్రవేశిస్తూ ఉండగా అప్పుడు ఆ షావుకారు గారు సత్యనారాయణ స్వామి వారికి ఆర్తితో నమస్కారం చేసినాడు. ఆ విధంగా చేయగా సత్యనారాయణ స్వామి వారు సంతుష్టై ఆకాశం నుండి కొన్ని మాట వినిపిస్తున్నాయి షావుకారు గారికి. ఓయ్ షావుకారు గారు, నీ కుమార్తె వ్రతమంతా కూడా చేసిందయ్యా, కథ కూడా వింది. ప్రసాదం అంటే అనుగ్రహం కదా, ఆ అనుగ్రహాన్ని విస్మరించటం చేత ఇటువంటి కష్టం కలిగిందని ఆ మాట వినపడ్డాయి. ఎప్పుడైతే ఆ మాట వినపడ్డాయో పరుగు పరుగున మరలా కళావతి రేవు చేరుకుని ఒడ్డు చేరుకుని తన గృహము చేరుకొని సత్యనారాయణ స్వామి వారికి పునఃపూజ చేసి క్షమాపణ నమస్కారం సమర్పించుకుని కథ అంతా మరలా చెప్పుకుని వ్రతమంతా కూడా మరలా చేసి ప్రసాదాన్ని అనుగ్రహించి ప్రసాదం తీసుకుని భర్తను చూడాలని మరలా బయలుదేరి వచ్చినది. అప్పుడు ఆ విధంగా రాగా ప్రసాద మహిమ చేత కొందరు జాలరులు ఆ నదిలో ప్రవహించిన వారై ఆ అల్లుడిని కాపాడి ఒడ్డుకు తీసుకొచ్చి ప్రాణం పోసినారు. అప్పుడు ఆ అల్లుడు షావుకారు గారు కూడా ఇక ఆలస్యం ఎలా చేసేదవు, వ్రతం శీఘ్రంగా ఆచరిద్దామని నిశ్చయించుకున్న వారై ఆ నదీ తీరంలోనే ఆ ఇరువురు దంపతులు కూడా బంధుజనంతో కూడుకున్న వారై మిక్కిలి భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించినారు. ఆ వ్రతం ఆచరించడం చేత వ్యాపారాల బహునిపుణుడై విశేషమైన ధనాన్ని ఆర్జించి బ్రతికి ఉన్నంత కాలం కూడా సకల భోగ భాగాన్ని అనుభవించి అంత్యమున సత్యపురాన్ని చేరుకున్నారు. స్కాందారేవ ఖాండే వ్రతకథాయాం సమాప్త. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద హరి. రమా సమేత వీరవంగ సత్యనారాయణ స్వామినే నమో నమః. మరలా ఆ ఇరువురు కూడా మహామునులందరూ కూడా సూత మహాముని సందర్శించి, సూత మహానుభావ, వ్రత విధానము వ్రత ఉల్లంఘన చెప్పినారు కదా, ప్రసాద మహిమ వినకోరుచున్నాం కాబట్టి ప్రసాద మహిమ చెప్పండి అని ఆ మహామునులందరూ కూడా సూత మహాముని కోరారు. అందరికి సూత మహాముని, ఓయ్ మునిశ్రేష్ఠులారా, పూర్వం ఒకప్పుడు తుంగధ్వజుడై రాజు ఉండేవాడు. ఆ రాజు ఆ రాజ్యంలో ప్రజలందరినీ కూడా కన్నబిడ్డ వలె చూస్తూ రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా రాజ్యపాలన చేస్తూ ఉండగా కొందరు గొల్లలు ఆ రాజు వద్దకు వచ్చి, ఓయి రాజా, మా గృహములందు క్రూరముగా వచ్చి మమ్మల్ని హింసిస్తూ ఉన్నాయి, రాజధర్మం వేట కాబట్టి మరి మీరు వాటిని వేటాడి మమ్మల్ని రక్షించండి అని విన్నవించుకున్నారు. ఆ విధంగా విన్నవించుకోగానే ఆ రాజుగారు మరలా వెంటనే మధ్యాహ్నానికి భోజనాలు కూడా పూర్తి చేసుకున్నారై మధ్యాహ్న సమయమున రథం ఎక్కి సాయంకాల సమయానికి ఆ అరణ్యంలో రాజమందిరం ఉండగా రాజమందిరం చేరుకున్నారు. ఆ విధంగా రాజమందిరం చేరుకోగా రాజమందిరం కనుచూపు మేరలో కొందరు గొల్లలు ఒక మారేడు చెట్టు కింద మిక్కలి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తున్నారు. ఆ వ్రతం ఆచరిస్తుండగా అది చూచిన రాజు అక్కడికి వెళ్లకుండానే రాజమందిరంలో ఉండిపోయినాడు. అప్పుడు ఈ గొల్లలందరూ కూడా మిక్కిలి భక్తి శ్రద్ధలతో వ్రతమంతా కూడా చేసుకున్న వారై కథ విని ప్రసాదం తీసుకుని, రాజంటే దైవంతో సమానం కదా, ముందుగా ప్రసాదాన్ని రాజుగారికి అనుగ్రహిద్దామని చెప్పేసి ముందుగా ప్రసాదాన్ని తీసుకొచ్చి వారందరూ కూడా రాజమందిరం ఆ ప్రసాదం ఉంచి మరలా ఎవరి గృహాలకు వాళ్ళు వెళ్ళిపోయినారు. ఈ రాజుగారు మాత్రము ఆ ప్రసాదం స్వీకరించగా, ఇది ప్రసాదమా, ఒక మంత్రం కానీ పుష్పం కానీ ఫలము కానీ లేదు కదా, ఇది వ్రతం ఎట్లా అవుతుంది అని గ్రహించిన వాడై ఆ ప్రసాదం అక్కడే పెట్టి మరలా తన రాజ్యానికి బయలుదేరుతూ ఉండగా ఒక దూత ఆ రాజుగారికి ఎదురుగా వచ్చి, ఓ ఈ రాజా, మన రాజ్యం మీద హఠాత్తుగా శత్రురాజును కూడా దండెత్తినారయ్యా, మన రాజ్యం అంతా కూడా శత్రువులు పాలైపోయినది, కాబట్టి మిమ్మల్ని చేరుకున్నట్టయితే మిమ్మల్ని హతమార్చి శాశ్వతంగా మన రాజ్యం అంతా కూడా శత్రువులు పాలైపోతుంది అని ఒక దూత చెప్పినాడు. ఆ వార్త విన్న తోటనే మరలా రాజుగారు అరణ్యం చేరుకొని ఆ అరణ్యంలో రాజమందిరం ఉండగా ఆ రాజమందిరంలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా ఉండగా కొంతకాలానికి ఈ గొల్లలందరూ కూడా రాజుగారికి ప్రసాదం ఇస్తేనే గ్రహించలేదు కాబట్టి మనం ఏమి ఇచ్చినా గ్రహించిన ఉద్దేశం చేత ఎవరు ఫలం కానీ పుష్పం కానీ ఏమీ ఇవ్వకుండా వారి పనులు చేసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా ఉండడం చేత రాజుగారి క్షుద్బాధ ఏర్పడడం చేత పునః ఆలోచన చేస్తున్నాడు, నేను చేసిన అపరాధమేమని. అప్పుడు ఆ రాజుగారికి పూర్వ వృత్తాంతం గుర్తొచ్చింది. అయ్యో, ప్రసాదం అంటే అనుగ్రహం కదా, భక్తి ప్రధానం కానీ ద్రవ్యం ప్రధానం కాదు కదా అని గ్రహించిన వాడై మరలా తన క్షమాపణ సమర్పించుకున్న వాడై తన అపరాధం తెలుసుకున్న వాడై ఆ గొల్లల చెంతకు వెళ్ళి వారందరి చేత కూడా సామూహికంగా ప్రాయశ్చిత్త సహితంగా వ్రతం ఆచరింపజేసి వ్రతం అక్కడందరికీ అక్కడే ఉండి వ్రతమంతా కూడా చూసి కథ విని ప్రసాదం గ్రహించి వారితో సహజీవనం చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా కొంతకాలం గడిచినది. మరలా ఆ వ్రతం చేయుట చేత ప్రసాదం గ్రహించుట చేత సత్యనారాయణ స్వామి అనుగ్రహం పొందిన వాడై ఒక దూత మరలా ఆ రాజుగారు ఎదురుగా వచ్చి, ఓ ఈ రాజా, మన శత్రువులను కూడా పారిపోయినారయ్యా, మా రాజ్యం అంతా సుభిక్షంగా ఉన్నది, నీ నూర్గురు కుమారులు కూడా బంధవిముక్తులైనారయ్యా వర్తమా అని చెప్పినాడు. అది గ్రహించిన రాజుగారు చాలా సంతోషించిన వాడై ఈ వ్రతం ఆచరింపజేస్తేనటువంటి ఫలితం కలుగుతుంది కదా, కాబట్టి ఈ వ్రతం ఆచరిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అని చెప్పేసి మనసులో అనుకుంటూ రాజ్యం చేరుకున్న వెంటనే ప్రతి మాసమందు కూడా ఆ రాజ్యంలో వ్రతం ఆచరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా వ్రతం ఆచరించుట చేత ఆ రాజుగారు ఆ రాజ్యం ప్రతి మాసమందు కూడా 3 వర్షంలో పడుతూ పాడి పంట సుభిక్షంగా ఆ రాజ్యం అంతా కూడా వెదాగుతున్నది. ఆ విధంగా ఉండగా అప్పుడు ఆ రాజుగారు తాను వ్రతం చేయడమే కాకుండా ఆ రాజ్యంలో ప్రజలందరి చేత కూడా సామూహికంగా వ్రతం ఆచరింపజేసినాడు. ఆ వ్రతం ఆచరింపజేయడం చేత ఆ రాజుగారు స్వల్పకాలంలో చక్రవర్తి అయినాడు. బ్రతికి ఉన్నంతకాలం కూడా సకల భోగభాగం అనుభవించి వంశవృద్ధి కలిగిన వాడై అంత్యంలో సత్యపురాన్ని చేరుకున్నారని ఆ సూతమహాముని ఈ మనుశ్రేష్ఠులతో చెప్పుచు, ఓ ఈ మనుశ్రేష్ఠులారా, ఎవరైతే కలియుగంలో సత్యదేవుని స్మరణ చేస్తారో వారికి సకల కష్టం తొలగిపోతాయి. అంతేకాకుండా ముఖ్యంగా ఎవరైతే అసత్యం పలకకుండా సత్యాన్నే వ్రతంగా పెట్టుకుని సత్యదేవుని స్మరణ చేస్తారో వారందరికీ కూడా కలి ప్రభావం తొలగిపోయి సుఖంగా ఉందురుగాక. అంతేకాకుండా ఎవరైనా కూడా స్మరణ కలవ స్మరణానుముక్తి, ఎవరైతే స్మరణ చేస్తారో వారికి ఎటువంటి కష్టం రాదని చెప్పేసి ఆ సూత మహాముని ఈ మనుష్యేష్ఠులతో చెప్పినారు. స్కాందారేవ ఖాండవతి కథాయాం సమాప్త.
శ్రీమద్ రమారమణ గోవింద గోవింద హరి. కొబ్బరికాయ తీసుకోండి. కొబ్బరికాయ పెట్టిన తర్వాత.